శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
కైలాసద్వారం వద్ద కాపలా ఉన్నది తన పుత్రుడేనని శివుడికి తెలియదా? తెలియకుండానే శిరస్సును ఖండించాడా అని మనకి చాలా అనుమానాలు వస్తాయి. అయితే మనం పురాణ కథలని స్థూలంగా చూడడానికి వీలు లేదు. ఎందుకంటే ఈ పురాణ కథలలో అనేక ఆంతర్యాలు దాగి ఉన్నాయి. ఇది ఎందుచేతనంటే పురాణాలు వేదాలలో చెప్పినటువంటి కొన్ని మహావిషయాలను చెప్పడం కోసం కథారూపం దాల్చాయి. అందులో యజ్ఞ సంకేతాలు, మంత్ర సంకేతాలు, మరొక వైపు తత్వ సంకేతాలు, ధర్మ సందేశాలు అన్నీ ఉన్నాయి. అందుకే ఈ పురాణ కథలని అన్ని కోణాలతో పరిశీలించాలి మనము. శివుడు గణపతి యొక్క శిరస్సును ఖండించాడు అనే కథ ఉంది. శివుడు సర్వజ్ఞుడు, ఆయనకి తెలియదా తన పుత్రుడు అని? అంతేకాక ఏనుగు తలను అతికించారు అంటారు. ఏనుగు తల మానవ దేహానికి అసలు ఎలా అతుక్కుంటుంది అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఈ కథ భౌతికమైన భూమి స్థాయిలో జరిగినది కాదు అని, ఒక దివ్యత్వ స్థాయిలో జరిగింది అని అర్థం చేసుకోవాలి. దివ్యత్వ స్థాయిలో జరిగే కథను అర్థం చేసుకోవాలంటే మన ప్రజ్ఞ కూడా దివ్యత్వ స్థాయికి వెళ్ళగలగాలి. ఈ కథలో ఉన్న సంకేతం ఏమిటంటే పరమేశ్వరుడు ఏమి చేసినా దానిని లీల అని అంటారు. లోకక్షేమం కోసం చేసే అంతరార్థం దాగి ఉన్న ఒకానొక క్రియను లీల అని అంటారు. పరమేశ్వరుడు మాత్రమే చేయగలడు ఈ పనిని. అయితే గణపతి ఆవిర్భావానికి సంబంధించి మనకు తెలిసిన కథ ఇది. ఇంకా అనేక గణపతి ఆవిర్భావ కథలు ఉన్నాయి. ఒకప్పుడు భండాసుర సంహార సమయంలో అమ్మవారి చిరునవ్వు నుంచి గణపతి వచ్చాడు అని ఉంది. అలాగే అమ్మవారి ఒంటి నలుగులో నుంచి గణపతి ప్రతిమ తయారు చేసి దానికి అమ్మవారు ప్రాణం పోసి కైలాస ద్వారం వద్ద నిలబెడితే అప్పుడు పరమేశ్వరుడు వచ్చి ఆ పిల్లవాడు అడ్డగించాడని, ఆయన తన పిల్లవాడు అని తెలియక శిరస్సును ఖండించాడు అని కథ. ఇలాంటివి ఎన్నెన్నో కథలున్నాయి. వీటిలోని ఆంతర్యాన్ని తెలుసుకుందాము. అమ్మవారు అంటే ప్రకృతి తత్వం, అయ్యవారు అంటే పురుషతత్వం. ఇక్కడ కేవలం అమ్మవారు తయారు చేసినటువంటి స్వరూపం ఆ గణపతి. కేవలం ప్రకృతి తత్వం కానీ కేవలం పురుషతత్వం కానీ తయారైన సృష్టి ప్రపంచంలో ఉండదు. ప్రకృతి పురుషతత్వములు రెండూ కలవాలి. దీనిని మనం ఇప్పటి పరిభాషలో ఎనర్జీ అండ్ మ్యాటర్ అని అంటాము. మెటీరియల్కి సంబంధించినది ప్రకృతి తత్వం. మెటీరియల్కి సంబంధించిన స్వరూపం ముందు ప్రకృతి నుంచి ఏర్పడింది. అది అమ్మవారు ఇచ్చిన రూపం. తరువాత పరమేశ్వరుడు వచ్చి ఆ శిరస్సును ఖండించడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే ఆ మ్యాటర్కి ఎనర్జీ ఇవ్వబోతున్నాడు అని అర్థం. జ్ఞానశక్తి, చైతన్యశక్తి ఉండేది శిరస్థానం. ఈ ప్రపంచంలో చిత్, జడము అని రెండు ఉంటాయి. జడం అనేది ప్రకృతికి సంబంధించిన అంశం, చిత్ అనేది పురుషునికి సంబంధించినటువంటి అంశం. జడమైనటువంటి ప్రకృతి తత్వానికి, చిత్తత్వానికి ఏనుగు ముఖం రూపంతో అందించాడు పరమేశ్వరుడు. ఇప్పుడు మనం గణపతిని చూస్తే కంఠం నుంచి క్రింద భాగం వరకు అంతా ప్రకృతి వల్ల ఏర్పడింది. పైన ఏనుగు ముఖం శివుడి నుంచి వచ్చింది. ఇప్పుడు ఆయన శివశక్త్యాత్మకుడయ్యాడు. గణపతిని చూస్తుంటే శివుడు, శక్తి ఉభయ స్వరూపం మనకి గోచరిస్తూ ఉంటుంది. ప్రకృతి పురుషాత్మకమైన అభేదతత్వం చెప్పడం ఈ కథలో ఉన్నటువంటి అంతరార్థం. ఇంతవరకు మనం విశ్వతత్వపరంగా చూసాము. ఇప్పుడు యోగపరంగా మనం దీన్ని గమనించాలి. ఇన్ని సంకేతాలు ఈ కథలో ఉంటాయి కాబట్టి ఈ కథని వినాలి అని చెప్తారు. కావ్యకంఠ వాసిష్ఠ గణపతి మహాముని అనే మహాత్ముడు యోగశాస్త్రాన్ని, మంత్రశాస్త్రాన్ని పండించుకున్నవారు. ఆయన చిన్నమస్తాతత్వాన్ని ఆవిష్కరిస్తూ ఒక అద్భుతమైన భావనని ఇచ్చారు. ఆ చిన్నమస్తాతత్వమే ఇక్కడ శివుడు శిరస్సును ఖండించడం అనే దానిలో దాగి ఉంది. అంటే మన యొక్క ప్రజ్ఞ ప్రపంచానికి అంటిపెట్టుకొని ఉంటే దానికి అవిద్య అని పేరు. పరమాత్మతో అంటిపెట్టుకొని ఉంటే విద్య అని పేరు. ప్రపంచాన్ని అంటిపెట్టుకున్నటువంటి తెలివి ముందు ఏర్పరిచినటువంటి మానవ రూపంతో ఉంటున్నటువంటిది. ఆ శిరస్సు ఖండించాడు అంటే ఆ ప్రాపంచికమైనటువంటి ప్రజ్ఞను తొలగించి పరమేశ్వర ప్రజ్ఞను అనుసంధానం చేశాడు అని అర్థం. పరమేశ్వర ప్రజ్ఞ విద్య అని చెప్పబడుతున్నది. ఆ విద్యా ప్రజ్ఞయే గజవదనం. క్రింది శరీర భాగమంతా ప్రపంచతత్వం. ఈశ్వర ప్రజ్ఞ, ప్రపంచతత్వం ఈ రెండూ కలిసినప్పుడు ప్రపంచమంతా ఈశ్వరమయంగా కనిపిస్తుంది. ఇది యోగంలో కూడా శిరస్థానం, సహస్రార స్థానమని చిన్నమస్తాతత్వంలో కూడా చెప్పబడుతున్నది. ఆ తత్వాన్ని ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించాలి. ఈ కథలో ఒకవైపు యోగ రహస్యం ఉంటే మరొక వైపు విశ్వవిజ్ఞాన రహస్యం ఉంది. ఇందులో మనం మొత్తానికి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే గణపతి ప్రకృతి పురుషాత్మక అభేదతత్వమని, అలాగే శివశక్తుల ఏకత్వమని. ఇదే ఇందులోని ఆంతర్యం. ఇలాంటి విషయాలన్నీ మనం కథాదృష్టితో కాకుండా తత్వదృష్టితో చూస్తే కనిపిస్తాయి. మనం ఈ కథని ఇద్దరు వ్యక్తుల మధ్య నడిచిన కథగా కాకుండా రెండు శక్తుల మధ్య నడిచిన కథగా అర్థం చేసుకోవాలి.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.